అందరికీ జై భీమ్. నా పేరు పండు అశోక్ కుమార్, పివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని. కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపల్లి మండలం ఎండపల్లి గ్రామంలో జరిగిన ఇన్సిడెంట్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించడం జరిగింది. ఇది జరిగి చాలా కాలం అయింది. మేము కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది పిల్లల భవిష్యత్తుతో కూడుకున్నది. పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధి చెందాలి. అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ ఫలాల్ని వాళ్ళు పొంది ఎంతో అభివృద్ధికి రావాలనేదే మా ఉద్దేశం. అలాగే అలాగే ఉపాధ్యాయులపై కూడా మాకు అచంచలమైన విశ్వాసం, గౌరవం ఉంటుంది. ఎందుకంటే వారే పిల్లల్ని తర్ఫీదిచ్చి మంచి భవిష్యత్తులోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత వాళ్ళపై ఉంది. కాబట్టి మేము వాళ్ళను కూడా బ్లేమ్ చేసే పరిస్థితి లేక మేము ఇక్కడికి రావడం కొంత లేట్ అయింది. కానీ దానిలో మేము ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు దీనిపై స్పందించి రాజకీయ కోణం నుంచి చూడడం జరిగింది. దీనిపై స్పందించడం మంచిదే, పిల్లలకు రాజకీయాలు ఉండకూడదని. కానీ ఇక్కడ పిల్లలు ఎవరూ కూడా రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు. ఇక్కడ వివక్ష అంటూ మాత్రం జరుగుతూనే ఉంది. అది టీచర్స్ పరంగా కానీ వేరే పరంగా కానీ వీళ్లను వివక్షకు అనేకసార్లు గురి చేయడం, వీరందరూ కూడా ఆ టీచర్స్ని అడగడం అనేది జరుగుతూనే ఉంది. ఆ విషయం పవన్ కళ్యాణ్ గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడికి ఇక్కడ ఆ విషయాలపై స్పందించిన పవన్ కళ్యాణ్ గారు మరి మల్లాంలో ఊర్లో ప్రజలందరినీ కూడా బహిష్కరిస్తే దా గ్రామ బహిష్కరణ చేశారు దళితులందరినీ కూడా. వాటిపై ఇప్పటి వరకు కూడా కిక్కురు మనలేదు. ఎందుకు కిక్కురు మనలేదు అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. అలానే గంజాయి విషయంలో కూడా ఎస్సీ పేటలనే ఉటంకించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, మీకు లోపల ఏమైనా కుల వివక్ష ఉంటే మాత్రం మార్చుకోవాలి. మీరు ఇంకా భవిష్యత్తులో పైకి రావాల్సిన వ్యక్తి కాబట్టి కుల వివక్ష నుంచి బయటికి రండి మీరు ముందని మేము తెలియచేస్తున్నాం. అలానే ఈ విషయంలో దళిత నాయకులైన రాజకీయ పార్టీల్లో ఉన్నవారు, అధికార పార్టీలో ఉన్నవారు ముఖ్యంగా మన పేటల్లోకి వస్తే అక్కడ జరిగిన సంఘటనను కూలంకషంగా చర్చించి తీసుకుని ఆ తర్వాత మన వారికి అక్కడ జరిగిన అన్యాయాన్నిపై మీరు ప్రశ్నించకపోయినా పర్వాలేదు, కానీ దానికి వ్యతిరేకంగా మాత్రం మాట్లాడడం అది మంచిది కాదు. అది మన సమాజానికి మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ ఏ వివక్ష ఏమీ జరగకపోతే అక్కడ చిన్న పిల్లల వాళ్ళు వాళ్ళకి రాజకీయ పార్టీల గురించి తెలియదు, మీ వ్యక్తిత్వం గురించి తెలియదు, మీకున్న పోస్టుల గురించి తెలియదు. అలాగే రాజకీయ పార్టీలతో సంబంధం లేని వ్యక్తులు వారెందుకు ఈ విషయాలు బయట పెడతారు? వారికి అన్యాయం జరిగింది కాబట్టి, వారికి నిజంగా జరిగింది కాబట్టి వాళ్ళు ఈ విషయాన్ని మీడియా ద్వారా బయటికి తీసుకురావడం జరిగింది. దాన్ని అంతటితో ఆపేయకుండా మళ్ళీ వేరే వర్గం పిల్లల్ని తీసుకొచ్చి కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు చేయించడం, వారి కలెక్టర్ గారితో ఇంటర్వ్యూలు ఇప్పించడం, ఏదో నామకాగా ఇద్దరు ముగ్గురిని ట్రాన్స్ఫర్ చేయడం, ట్రాన్స్ఫర్ చేయడంలో కూడా ఎస్సీలకు సుదూర దూరం వారు వెళ్ళలేని పరిస్థితుల్లో చోట ట్రాన్స్ఫర్ చేయడం. మరి ఎంఈఓ గారు కూడా ఈ విషయంపై దీనిపై మేము వారికి పనిష్మెంట్గా దాన్ని ట్రాన్స్ఫర్ చేయలేదు, అక్కడ సద్దుమణుగుతుంది గొడవని చేశామని చెప్పడం కూడా ఎంఈఓ గారిపై కూడా తక్షణం చర్య తీసుకోవాలి. ఆయన్ని ఎంఈఓగా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఆ స్టేట్మెంట్ మీద ఇప్పుడు దానిపై మళ్ళీ ఉద్రిక్తత చెలరేగొచ్చు కాబట్టి ఎంఈఓ గారిని తక్షణం తక్షణం సస్పెండ్ చేయాలని మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలానే ఈ విషయాన్ని ఎంత తొందరగా విద్యా విద్యా విద్యాధికారులు ఎంత తొందరగా దీనిపై గవర్నమెంట్ ఆఫీసర్స్, పెద్దలు, కలెక్టర్ గారు ఈ సమస్యను ఎంత తొందరగా పరిష్కరిస్తే అంత మంచిదని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ సమస్య వేరే వేరేగా పరిణామం చెందొచ్చు, వేరే వేరే చోటకి అది స్ప్రెడ్ అవ్వచ్చు. కాబట్టి ఇవి ఇక్కడే త్రుంచివేయడం మంచిది. ఒక ఆ విద్యార్థులు కూడా ఆ టీచర్స్ ఎడ్యుకేషన్ విషయంలో వారేమీ కామెంట్ చేయట్లేదు. అక్కడ టీచర్స్ ఉండవలసిందే, కానీ వివక్ష గురి చేసిన టీచర్స్ మాత్రం అక్కడ రావడానికి మంచిది కాదు. కొత్త వారిని వేయండి, అక్కడ ఎడ్యుకేషన్ పాడవకుండా చూడండి. కానీ ఇక ముందు ఇలాంటివి జరగకుండా కలెక్టర్ గారు స్పందించి కరెక్ట్గా పిల్లలందరినీ ఒకలాగే చూడాలని మేము కోరుతున్నాం. అలాగే టీచర్స్ కూడా ఇక్కడ ఏదైనా గొడవ అయితే లోపలికి పిలిచి ఇద్దరు పిల్లల్ని కూడా మందలించి పంపించాలి. కానీ కొంతమందిని మందలించి కొంతమందిని మందలించకపోవడం వారిలో ఇంకా ఉద్రిక్తతలు రెచ్చగొట్టే విధంగా ఉంటుంది, వారి భవిష్యత్తు పాడు చేసే ఉంటుంది. కాబట్టి టీచర్స్ కూడా ఈ విషయంలో పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా వారు బిహేవ్ చేయాలి. వారికి చదువుకున్నవారు, వారు చదువుకునే బీఈడీలో కూడా అదొక సబ్జెక్టుగా ఉంటుంది. కాబట్టి పిల్లల సైకాలజీని కూడా వారు అర్థం చేసుకుని పిల్లలతో కూడా చక్కగా ఉండేలాగా ప్రవర్తించాలని టీచర్స్ కూడా విన్నవిస్తున్నాం. ఈ సమస్యకు తొందరగా పరిష్కారం చేయండి కలెక్టర్ గారు, లేకపోతే పరిణామాలు వేరేగా ఉంటాయని మాత్రం నేను తెలియజేస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.